భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ 118వ జయంతి సందర్భంగా వైసీపీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి జిల్లా పార్టీ అధ్యక్షుడు దర్శి శాసనసభ్యులు doctor Buchepalli Sivaprasad Reddy, ZP chairperson Buchepalli Venkayamma, Ongole assembly నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా దేశానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు ఒక ప్రధానిగా, కార్మిక శాఖ, రక్షణ శాఖ మంత్రిగా దేశంలో ఎన్నో సంస్కరణలకు నాంది పలికారని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రతిపాదించిన ఎన్నో అంశాలను పార్లమెంటులో బలంగా వినిపించారని పేర్కొన్నారు. కార్మిక చట్టాల అమలులో తన పాత్ర కీలకమని అన్నారు. దళితులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జగజ్జీవన్ రామ్ రెండు కళ్ళు అని, అటువంటి మహనీయుని స్మరించుకోవడం మనందరి బాధ్యత అని అన్నారు. కార్యక్రమంలో నాయకులు మాదాసి వెంకయ్య, కటారు శంకర్, పిడిసిసి బ్యాంక్ మాజీ చైర్మన్ వైఎన్ ప్రసాద్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు జడ్పీటీసీ వేమ శ్రీనివాసరావు, దుంప చెంచిరెడ్డి, జడ్పీటీసీ దుంప రమణమ్మ, బడుగు ఇందిర, భూమిరెడ్డి అరుణ తదితరులు పాల్గొన్నారు.
బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు.
బాబు జగజ్జీవనరావు గారి 118వ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మేము జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ గారు, అదేవిధంగా చుండూరు రవి గారు, మిగిలిన పెద్దలందరూ కలిసి ఈరోజు ఘనంగా నివాళులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బాబు జగజ్జీవనరావు గారు ప్రజల కోసం, దళితుల కోసం, అణగారిన వర్గాల కోసం వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఎన్నో పోరాటాలు చేసి పేదవాళ్ళందరినీ సముచిత న్యాయం కల్పిస్తున్న ఒక సామాజికవేత్త, అదేవిధంగా రాజకీయ నాయకులు, స్వాతంత్ర సమరయోధంలో కూడా పాల్గొని తెల్లవాళ్ళని ఎదిరించిన మహానాయకుడు. అటువంటి నాయకుడు మన దేశం వచ్చిన తర్వాత నెహ్రూ గారి టైంలో నుంచి సుమారుగా 30 సంవత్సరాలు ఒక సెంట్రల్ క్యాబినెట్లో పనిచేసిన మహానుభావుడు, అదేవిధంగా ఉప ప్రధానిగా చేసిన మహానుభావుడు. అటువంటి నాయకుడిని ఘనంగా నివాళులర్పించుకొని ఆయన ఆదర్శంగా పనిచేయడం నిజంగా సంతోషంగా ఉంది. ఆయన ఆదర్శంగా చూసుకొని ఇంకా రాజకీయాల్లో మంచి పనులు చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం.
సామాజిక న్యాయం కోసం పోరాడినటువంటి యోధుడు, దీర్ఘకాలంగా పార్లమెంట్లో అనేక సేవలు అందించిన, స్వాతంత్ర భారతదేశానికి అనేక రకాలుగా సేవలు అందించిన మహాత్ముడు బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి జరుపుకోవటం సంతోషంగా ఉంది. అటువంటి గొప్ప వ్యక్తుల్ని ఆదర్శంగా తీసుకొని మా పార్టీ కూడా పనిచేస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు మనం చూస్తే ఇటు అంబేద్కర్ గారు కానీ అటు జగజ్జీవనరావు గారు కానీ దళితులకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు. జగజ్జీవనరావు గారు అయితే ఆయన సుదీర్ఘంగా అంటే దాదాపు 30 సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వంలో మినిస్టర్గా పనిచేయడం జరిగింది, ఉప ప్రధానిగా పనిచేయడం జరిగింది. అంతేగాక ఇండో పాక్ యుద్ధంలో ఆయన రక్షణ మంత్రిగా చేయడం జరిగింది. ఈ విధంగా అతను చేయనటువంటి మినిస్టర్ అసలు లేదు. అందువల్ల ఏంటంటే వాళ్ళ అమ్మాయి గారు కూడా ఆమె కూడా ఇంతకుముందు స్పీకర్ కూడా పనిచేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇక్కడ వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో మన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా చుండూరు రవి గారు, అదేవిధంగా వెంకయ్యమ్మ గారు, అదేవిధంగా బత్తుల బ్రహ్మారెడ్డి గారు కాకుండా నూతనంగా ఎన్నుకోబడేటువంటి అందరూ కూడా ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా ఉన్నారు. వారందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రోగ్రాం ఇంత ఘనంగా జరిగింది.